Rythu Bharosa డబ్బులు ఇక సంక్రాంతికి ముందట వస్తాయా, సంక్రాంతి తర్వాత వస్తాయా, డిసెంబర్లో వస్తాయో రావో, ఇట్లా అప్పటి నుంచి అయితే రైతాంగం అయితే ఎదురు చూస్తుంది కదా. మొత్తానికైతే ప్రభుత్వం కొన్ని ఆలోచనలు చేసింది. లాస్ట్ వానాకాలంలోనే rythu bharosa వేసే ముందట సాగు యోగ్యమైన భూములకే ఇయ్యాలి, ఆ అసలు సాగు యోగ్యం కానీ అంటే దున్నని భూములకు rythu bharosa ఇయ్యొద్దని ఒక ఆలోచన చేసింది. ఏదో జియో శాటిలైట్ మ్యాప్ల ద్వారా అసలు ఎక్కడైనా భూములు దున్ను దుంతలేరా, ఏడ దుంతురు ఏడ దుంతలేరా లెక్క చేద్దామని ప్లాన్ చేశారు. కానీ లాస్ట్ టైం వరకు కూడా కావాలి. ఈసారి కూడా అనుకున్నారు. మరి ఈసారి కూడా ఎంతవరకు సాధ్యమవుతుందా అనేది ఎదురు చూడాలి. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి సంక్రాంతి కన్నా rythu bharosa స్టార్ట్ అవుతుంది అని అనుకున్నాం. అయితే rythu bharosa కోసం దరఖాస్తులు తీసుకుంటామని ఒక అప్డేట్ వచ్చింది. అరే మళ్ళీ ఈ దరఖాస్తులు ఏందని రైతులందరూ ఆగర ఆగం కావద్దు, గాబరా పడద్దు. ఇది కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకున్న వాళ్ళ దగ్గర దరఖాస్తు తీసుకోబోతోంది ప్రభుత్వం. కొత్త పట్టాదారు నుంచి తీసుకునేలా సర్కారు ప్లాన్. సో నీ ఈ మధ్య కాలంలో ఏమన్నా ట్రాన్సాక్షన్స్ అంటే మీరు భూమి కొనుగోలు చేసి వాళ్ళ దగ్గర మీకు పట్టాదారు పాస్ పుస్తకం వచ్చింది, మీకు rythu bharosa వాడాలి కదా, వాళ్ళకి అప్లికేషన్ కోసం మీ భూమి మారతలేదు, మీ దగ్గరనే ఉంది, గతం నుంచి rythu bharosa వాడుతుందంటే డైరెక్ట్ వాడుతూ అకౌంట్లో ఇబ్బంది లేదు. నిన్న మొన్న ఏమన్నా ఈ మధ్యలో కొన్నారు భూమి అని అంటే పట్టాదారు పాస్ పుస్తకం వచ్చిందంటే వాళ్ళకి rythu bharosa అనేది వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇంకొక అయితే రైతు భరోసాకు దరఖాస్తులు కొత్త పట్టాదారు నుంచి తీసుకునేలా సర్కార్ ప్లాన్, సంక్రాంతి తర్వాత నుంచి అవకాశం. సో అనంతరం భరోసా విడుదల నిధులు విడుదల అంటే సంక్రాంతి తర్వాత అప్లికేషన్ తీసుకుంటారు, ఆ తర్వాత rythu bharosa నిధులు పడే అవకాశం ఉంది. ఇక్కడ ఇంకొక అనుమానం ఉంది చాలా మందికి, ఆ నా దృష్టికి వచ్చింది, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకపోతున్నా. చాలా మందికి భూములు రిజిస్ట్రేషన్లు అయినాయి కానీ ఈ ఏంది పట్టాదారు పాస్ పుస్తకాలు రాలే ఇంకా కూడా. అక్కడ ఎక్కడనో చెన్నైలో ప్రింట్ కావాలి, ప్రింటింగ్ కాస్ట్ గిదే అని చెప్పేసి నేనే వార్త చేసిన. సో అన్న మాకు ఇంకా పట్టాదారు పాస్ పుస్తకం రాలేదు అని చెప్పి చాలా మంది కూడా మెసేజ్ పెడుతున్నారు. సో ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా, అధికారుల దృష్టికి, ఇట్లా పట్టదారు పాస్ పుస్తకం రాకపోయినా ఆన్లైన్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు కదా. ఏది ధరణి మనం భూభారతి పోర్టల్లోకి పోయి తీసుకుంటే ఆన్లైన్లో మనకు ల్యాండ్ ట్రాన్సాక్షన్ మారినట్టుగా మనకైతే ఒకటి వస్తుంది. ఆ కాపీతోటి rythu bharosa నిధులకు అప్లై చేసుకోవచ్చా లేదా అనేది ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం అధికారులు. అండ్ మీరు రైతాంగం కూడా ఆగం కాకుండా నా నుంచి అప్డేట్ వచ్చినా రాకపోయినా ఒకసారి మీ విలేజ్ సంబంధించి అగ్రికల్చర్ ఆఫీసర్ని సంప్రదించుర్రి. కొత్తగా పాస్ పుస్తకాలు అంటే భూములు కొన్నోళ్ళు అయితే మీకు పట్టదారు పాస్ పుస్తకం రాకపోయినా మీ పేరు మీకు భూమి జాగా అయిపోయి ఉంటే ఒకసారి అధికారిని అలుగురి, సార్ మరి నిన్న మొన్నే మాకు రిజిస్ట్రేషన్ అయ్యింది, ఏమో మరి కొత్తగా అప్లికేషన్ తీసుకుంటారట, మాకేమో పట్టాదారు పాస్ పుస్తకం రాలి, ఏం చేయాలా సార్ అని అడుగురి, వాళ్ళు ఒక సజెషన్ ఇస్తారు. దాని ప్రకారం అది ఎక్కడైనా ట్రాన్సాక్షన్స్ వాడుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇదివరకే మనం పేపర్ ప్రకటన కూడా చూసినాం, కానీ ప్రాక్టికల్గా మనం పేపర్ల దగ్గర ఉంటుంది, ప్రాక్టికల్ కూడా జరుగుతుంది కదా. పోయి అధికారులను అడుగురి, మీకు కూడా అవకాశం ఉంటుంది. కొత్తగా భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కొత్తగా అప్లై చేసుకుంటే ఈసారి అందరితో పాటు మీకు కూడా rythu bharosa నిధులు పడే అవకాశం అయితే ఉన్నది. సో ఇక్కడ rythu bharosa కోసం కొత్త పట్టాదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లే తెలుస్తుంది. సంక్రాంతి తర్వాత అప్లికేషన్లు తీసుకునేందుకు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే సీసీఎల్ఏ నుంచి వానాకాలం సీజన్ తర్వాత పట్టాలు తీసుకు చేసుకున్న రైతుల జాబితాను వ్యవసాయ శాఖ తెప్పించుకుంది. సంక్రాంతికి rythu bharosa నిధులను విడుదల అవుతాయని అంతా భావించారు. కానీ కొత్తగా పట్టాదారుగా మారిన రైతులకు సైతం ప్రయోజనం అందించాలని భావిస్తున్నారు. ఎందుకంటే ఇక వీళ్ళకు కూడా ఇవ్వాలి. అందుకు ముందుగా స్థానిక ఏఈఓల దగ్గర దరఖాస్తు చేసుకునేందుకు సర్కారు ప్రకటన విడుదల చేయాలి. వచ్చిన అప్లికేషన్లను పరిశీలించిన తర్వాత జాబితాను ఉన్నతాధికారులు పంపితే అప్పుడు కొత్త వారి జాబితా సిద్ధం కానుంది. మరి it will take time మరి. సో కొత్తగా డెబ్బై నుంచి ఎనభై వేల మంది ఈ rythu bharosa లబ్ధిదారుల లిస్టులలో దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై వేల మంది చేరే అవకాశం ఉందట. ప్రభుత్వం దరఖాస్తు ప్రక్రియ చేపడితే కొత్తగా డెబ్బై నుంచి ఎనభై వేల మంది చేరే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. చేరుతారు డెఫినెట్గా. సో ప్రతిసారి ఈ rythu bharosa నిధులు అనేది పెరుగుడు అవుతుంది. రైతులు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుందని అధికారులు అయితే అంచనా వేస్తారు. ఇక్కడ దీంతో ఈ పథకం కింద లబ్ధి పొందే రైతుల సంఖ్య ఎంత సుమారుగా అరవై ఐదు లక్షలు దాటబోతున్నారు రైతులు. గ్రేట్, అరవై ఐదు లక్షల మంది రైతులు rythu bharosa ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉంది. సో ఇక్కడ ప్రభుత్వం గత వానాకాల సీజన్లో ఎంత ఒకటి పాయింట్ సున్నా ఆరు కోట్ల ఎకరాలకు అరవై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది రైతులకి ఎంత ఇచ్చింది? ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు పంపిణీ చేసింది గతంలో, అంటే మొన్న వానాకాలంలో. ఈసారి కొత్తగా పట్టాదారులు చేరున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం కేవలం సాగు చేసే వారికే పెట్టుబడి సాయం అందించాలని నిబంధన విధిస్తే మొత్తంగా ఈ లబ్ధిదారుల సంఖ్య తగ్గొచ్చు, రైతుల సంఖ్య. కానీ మరి అది ఇప్పటికిప్పుడు సాధ్యమవుతుందా? శాటిలైట్ సర్వే ఆధారంగా సాగు చేసిన భూములకు మాత్రమే ఈ పథకం వర్తింపజేస్తామని ప్రభుత్వం ఇటీవల ప్రకటన చేసింది. అయితే అందుకోసం ప్రభుత్వ వ్యవసాయ యూనివర్సిటీతో కలిసి పంట భూములను జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి ఎవరికి ఇచ్చినట్టు ఈ శాటిలైట్ ద్వారా సర్వే చేసి మాకు డేటా వేయరని. మరి అది వాళ్ళు టార్గెట్ రీచ్ అయ్యారా లేదా, భూముల లెక్కలు తేలినా లేదా అనేది ఇంకా సమాచారం రావాల్సింది. కానీ వ్యవసాయ శాఖ బిజీగా ఉన్నది. గతంలో వానాకాలం సీజన్ ముందు ప్రభుత్వం ముగ్గురు మంత్రులతో కూడిన కమిటీ వేసింది. వారు పలు జిల్లాల్లో పర్యటించి సాగు చేయని భూముల లెక్క తేల్చారు. ప్రస్తుతం జరిగే సర్వే ఆధారంగా ప్రభుత్వం అనర్హులను తొలగించి పంట సాగు చేసే రైతుల ఖాతాల్లోనే నగదు జమ చేయనున్నది. సో ఇదివరకే ఆల్రెడీ సర్వే అయింది. ఈసారి చాలా మందికి rythu bharosa డబ్బులు పడకపోవచ్చు, ఆగం కాకుర్రి, ఎందుకంటే అది మీ సాగులో లేదు కాబట్టి రావు. కుల్లం కుల్ల బంజరు భూములు ఉన్నాయి, రాళ్ళు కొండలు గుట్టలు ఉన్నాయి, మీ పేరు మీద బుక్కల ఇంత జాగా ఉన్నది కానీ ఆ సాగులో లేదు, దానికి కూడా rythu bharosa రావాలంటే ఎట్లా వస్తుంది? rythu bharosa మీన్స్ పెట్టుబడి సాయం. రైతుకు దున్నేదానికి ఇచ్చేటటువంటి పెట్టుబడి సాయాన్ని అసలు దున్నని భూమికి ఇస్తే ఎట్లా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ అవుతుంది. ఆ యాక్చువల్గా దున్నుకొని వ్యవసాయం చేసే రైతన్నలు అయితే దీన్ని స్వాగతిస్తున్నారు.
వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకి rythu bharosa ఇయ్యొద్దని కూడా స్వాగతిస్తున్నారు. మనం గ్రౌండ్లో చాలా గ్రౌండ్లో తిరగడం జరిగింది. చాలా నియోజకవర్గాలలో ప్రజల రైతుల దగ్గరకు పోతే వాళ్ళు చాలా మంది ఇదే అభిప్రాయం చెప్పారు. అవునే, ఉన్నోడు లేనోడు బక్కోనికి ఇయ్యాలి, బలిసినోనికి ఇస్తే ఎట్లనే rythu bharosa? ఇది కరెక్టే. పది పదిహేను ఎకరాల పైన ఉన్న వాళ్ళు మండబెట్టిరు, కింద ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు అని అన్నారు. ఒక రకమైన సానుకూల వాతావరణం అవుతుంది. రానోళ్ళు బాధపడతారు, అది common, it's quite common. So మరి ఏం జరగబోతుందో చూద్దాం. rythu bharosa దరఖాస్తులు అయితే సంక్రాంతి తర్వాత తీసుకునే అవకాశం ఉంది. అది కూడా కొత్తగా భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే. సో పాత వాళ్ళకి యథావిధిగా పడతాయి. ఈ కొత్తగా చేసుకున్న వాళ్ళకు పట్టాదారు పాస్ పుస్తకం రాకపోయినా కూడా ఒకసారి అగ్రికల్చర్ ఆఫీసర్ కలవండి. ఈసారి అప్లికేషన్ చేసుకుంటే మీకు rythu bharosa నిధులు పడతాయి.